నిన్న ఎస్డిపిఐ నాయకులు ఏదైతే మాట్లాడారో, అస్సాం గురించి ఒక కార్యక్రమం నిర్వహించారు. ప్రజలకు అవాస్తవాలు చెప్పేట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. యాక్చువల్గా వాస్తవానికి అస్సాంలో జరిగినటువంటి కార్యక్రమం ఏమంటే, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యులు అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ అంటే ఫారెస్ట్ ల్యాండ్లో వాళ్ళు స్థావరాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు అక్కడ నివాసితులుగా గృహాలు నిర్మించుకొని ఏమాత్రం పర్మిషన్ లేకుండా వాళ్ళు అసలు వాళ్ళ ఆస్తులే కాదు, వాళ్ళు అక్కడ కనీసం అంటే ఒక 1000 మంది 1000 కుటుంబాలు పోయేసి 1000 గృహాలు కట్టుకొని అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ అస్సాం గవర్నమెంట్ వాళ్ళు అక్కడ చట్టపరంగా ఏమైతే కార్యక్రమాలు చేశారో అది వాళ్ళు లీగల్గా యాక్షన్ తీసుకున్నారు. ఎందుకంటే ఈ దేశం మనకు సొంతం అంతే. ఎక్కడి నుంచి పొరుగు దేశం నుంచి వచ్చి ఇక్కడ మొత్తము ఇల్లులు కట్టుకుంటాము, నిర్మించుకుంటాము, ముందుకు పోతా అంటామంటే అది కుదరదు కదా. దేశానికి దానికి కానీ దేనికి కానీ ఒక కాన్స్టిట్యూషన్ అనేది ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ చట్టం ఏముంటుందో దాన్ని కరెక్ట్గా వాళ్ళు చేస్తూ ఉంటారు. దాన్ని తీసుకొచ్చి ప్రజల్లో అవాస్తవాలు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెడుతున్నారు. అది ఏదైతే చేస్తున్నారో అది మేము దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా మోదీ గురించి, అమిత్ షా గురించి ఏకవచనంగా మాట్లాడుతూ మన భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మనకు చేస్తున్నటువంటి సేవలు ఎన్నున్నాయో అసలు కొన్ని స్కీమ్స్ అయితే అసలు మనకు తెలియని కూడా తెలియదు. అన్ని స్కీమ్స్ ఉన్నాయి. ప్రతి స్కీమ్స్ని మనం యూటిలైజ్ చేసుకుంటూ ప్రతి స్కీమ్స్లోనూ మనం లబ్ధి పొందుతూ వాళ్ళని విమర్శించడం ఏమన్నా మంచిదేనా చెప్పండి? అది కాకుండా మాట తీరు, మీరు మాట్లాడే తీరు ఏదైతే ఉందో ఏకవచనంగా మీరు మాట్లాడుతున్నారే, మీ స్థాయి మీకు గుర్తుందా అసలు? భారత ప్రధానమంత్రిని మీరు మాట్లాడే స్థాయి మీదేనా అసలు? మీ స్థాయికి లోకల్ నాయకుల వరకు మీరు మాట్లాడాలి అంతేగాని దేశ ప్రధానమంత్రిని విమర్శించేంత స్థాయి మీది కాదు. మీరు ఏమన్నా ఉంటే పద్ధతిగా లోకల్ ఉన్న సమస్యల గురించి మాట్లాడండి, సమస్యల గురించి ప్రస్తావన తీసుకురండి. అంతేగాని ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి దీన్ని తీసుకొచ్చి ప్రజల్లో అవాస్తవాలు చెప్పి ప్రజల్లో ఓట్లు పొందుదామనో లేకపోతే ఎవరి మెప్పు పొందుదామనో మీరు ప్రయోజనాల కోసం అనేసి మీ సొంత ప్రయోజనాల కోసం అనేసి మీరు చేస్తున్నారు. అది చాలా వ్యతిరేకమండి. ఇంకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీ స్థాయి గుర్తు పెట్టుకొని మీరు మాట్లాడాల. అంతేగాని మీ స్థాయి గుర్తు పెట్టుకోకుండా ఒక దేశ ప్రధానమంత్రిని, దేశ హోమ్ మినిస్టర్ని విమర్శించేంత స్థాయి మీది కాదు. ముందుగా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాతో మాట్లాడండి. మీరు మళ్ళీ తర్వాత దేశ ప్రధానమంత్రి వరకు పోదురు. ఫస్ట్ ఏదన్నా ఉంటే 24 గంటల్లో బేషరతుగా క్షమాపణ చెప్పి తీరాల. 24 గంటలుగా నా క్షమాపణ కన్నా చెప్పి తీరకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతాయి. ఇది తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. మీరు కానీ క్షమాపణ కన్నా చెప్పకపోతే తగిన గుణపాఠం చెప్తాము. మీకు ఎంత చర్యలు తీసుకుంటామో అంత చర్యలు తీసుకుంటాము. ఇప్పుడే స్టేట్ పార్టీకి మొత్తం పంపించాం వివరాలంతా కూడా. ఖచ్చితంగా మీరు చేసింది తప్పు అని మీరు ఒప్పుకొని ప్రజల్లోకి వచ్చి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి ఇంకెప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడమని మేము మీరు కనుక ఖచ్చితంగా చెప్తే మేము ఇంతటితో వదిలేస్తాం. అంతేగాని మీరు ఇట్లాంటివే కానీ రిపీట్ చేస్తాము, మేము క్షమాపణ చెప్పము అని అంటే మాత్రం మేము ఎంతకైనా కూడా సరే చర్యలు తీసుకుంటాము. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము ప్రతి చోట కూడా ఆందోళన అనేది నిర్వహిస్తామని చెప్పి చెప్తూ తెలియజేస్తూ బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.